అమెజాన్ అడవి ఇది ప్రపంచంలోనే అతిపెద్ద అడవి ఈ విస్తారమైన అడవి నడిబొడ్డులు మిమ్మల్ని వదిలేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించండి అక్కడి నుంచి బయటపడ్డానికి దాదాపుగా నాలుగు వందల డెబ్బై రెండు రోజులు పట్టొచ్చు అడుగు ముందుకు పెట్టిన ప్రతిసారి భారీ చెట్లు దట్టమైన పొదలు మీ దారిని అడ్డుకుంటాయి మార్గమే కనిపించినప్పుడు అలాంటి అడవిని దాటడం ఎంత కష్టమో ఊహించుకోండి ఈ అడవిలో జంతువు పెద్దదా చిన్నదా అనేది తేడా లేకుండా వాటి లక్ష్యం మాత్రం ఒక్కటే మిమ్మల్ని చంపి తమ పొట్ట నింపుకోవడం ఎప్పుడు ఎక్కడ్నుంచి ఏ ప్రమాదం వస్తుందో ఊహించలేం చెట్టు కొమ్మపై నుంచి ఒక భారీ ఆనకొండ పడి మిమ్మల్ని చుట్టేసే ప్రమాదం ఉంది పొదల వెనుక దాకున్న ఒక చిరుతపులి ఒక్కసారిగా ఎగబడొచ్చు లేదా నదిలోని పిరాన్నాలు గుంపులు గుంపులుగా వచ్చి మిమ్మల్ని పీకు తినొచ్చు ఇదే అమెజాన్ అడవి ఇక్కడ ఒక చిన్న పొరపాటు కూడా మీ ప్రాణాన్ని గాల్లో కల్పిస్తుంది అమెజాన్ అడవి విస్తీర్ణం దాదాపుగా యాభై ఐదు లక్షల చదరపు కిలోమీటర్లు ఇది ఎంత పెద్దదో తెలిపేందుకు కొన్ని ఉదాహరణలు చూద్దాం పాకిస్తాన్ వంటి ఏడు దేశాలు ఈ ఒక్క అడవిలో ఇమిడిపోతాయి లేదా భారతదేశం వంటి రెండు పెద్ద దేశాలు సైతం సులభంగా ఇందులో సరిపోతాయి ఇంకా దుబాయ్ నగర పరిమాణం ఉన్న భూభాగాన్ని నూట యాభై ఏడు సార్లు ఉంచినా కూడా ఈ అడవి నిండదు ఈ ఉదాహరణలతో అడవి పరిమాణం ఎంత విశాలమైందో స్పష్టంగా తెలుస్తుంది ఈ అడవి తొమ్మిది దేశాల్లో వ్యాపించుంది బ్రెజిల్ పెరు కొలంబియా వెనెజులా ఈక్వెడార్ బొలీవియా గయానా సురీనాం మరియు ఫ్రెంచ్ ఇది మీకు ఆశ్చర్యం కలిగించొచ్చు ఈ అడవి మనం శ్వాసించే ఆక్సిజన్లో ఇరవై శాతాన్ని అందిస్తుంది అంటే మన శ్వాసించే ప్రతి ఐదు శ్వాసల్లో ఒకటి ఈ అడవి నుంచే వస్తుందన్నమాట ఈ అడవిలో దాదాపుగా మూడు వందల తొంభై బిలియన్ చెట్లు ఉన్నాయని అంచనా వేస్తున్నారు అంటే ప్రపంచంలోని చెట్లలో పదహారు శాతం ఇక్కడే ఉన్నాయి ఒకవేళ మీరు ఈ అడవి చుట్టూ ఒక పూర్తి చుట్టూ రావాల్సి వస్తే అది సుమారుగా తొమ్మిది వేల ఐదు వందల కిలోమీటర్ల దూరం ఉంటుంది ఇది భారతదేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు వెళ్లి తిరిగి రావడం లాంటిది ఈ అడవిని అమెజాన్ వర్షారణ్యం అని కూడా పిలుస్తారు ఎందుకంటే ఇక్కడ సంవత్సరం పొడవునా దాదాపుగా ప్రతి రోజు ప్రతి వారం వర్షం పడుతుంది ఎక్కువ వర్షపాతం వల్లే ఇక్కడ చెట్లు ఎంతో దట్టంగా చాలా దృఢంగా శక్తివంతంగా పెరుగుతాయి అమెజాన్ అడవిలో వేల సంవత్సరాలుగా ఆధిపత్యం చలాయిస్తున్న అనేక జీవులున్నాయి వీటిలో జాగ్వర్ ఒకటి ఇది ఆ అడవి యొక్క ఆహార శృంఖలంలో అగ్రస్థానంలో ఉంది అలాగే రంగురంగుల మకావు పక్షులు వింత కీటకాలు మరియు ఇక్కడ మాత్రమే కనిపించే మొక్కలు ఈ అడవి యొక్క ప్రత్యేకత అమెజాన్ అడవి అంటే కేవలం అడవి మాత్రమే కాదు ఇది ఒక గాఢమైన అద్భుతం ఇక్కడ వర్షం పడినప్పుడు నీరు చెట్ల గుండా దాదాపుగా పది నిమిషాల పాటు జారుతూ భూమిని చేరుతుంది ఈ దట్టమైన చెట్ల కారణంగా పగటి పూట కూడా చిమ్మ చీకటిగా ఉంటుంది కాకులు దూరని కారడవి అంటారు కదా అలా ఈ అడవి అనేక అరుదైన జీవులకు నిలయం ఇక్కడ నలభై వేల రకాల మొక్కలు పదమూడు వందల రకాల అరుదైన పక్షులు రెండు వేల రెండు వందల రకాల చేపలు రెండు వందల డెబ్బై రెండు రకాల క్షీరదాలు మూడు వందల ఎనభై రకాల వింత జంతువులు ఉన్నాయి ఈ జీవులు ప్రపంచంలో ఎక్కడ కనిపించవు కేవలం అమెజాన్లో తప్ప ఇక్కడ కీటకాల గురించి చెప్పాలంటే ఇరవై ఐదు లక్షల రకాల కీటకాలు ఉన్నాయి వీటిలో చాలా విషపూరితమైనవి కూడా ఉన్నాయి ఈ అడవి బయట నుంచి చాలా అందంగా కనిపిస్తుంది కానీ లోపల అనేక ప్రమాదాలు పొంచి ఉంటాయి చిన్న కీటకం కూడా గొప్ప విషయాన్ని కలిగి ఉంటుంది అమెజాన్ అడవిలో మొదటి ప్రమాదకరమైన జీవి గ్రీన్ అనకొండ ఇది ప్రపంచంలోనే అతిపెద్ద పాము దాదాపుగా ముప్పై అడుగుల పొడవు మరియు రెండు వందల యాభై కిలోల బరువు ఉంటుంది ఇది విషపూరితం కాదు కానీ తన బలమైన శరీరంతో పెద్ద జంతువులను చుట్టుకుని ఎముకలు చిట్లించి ఇట్టే మింగేయగలదు అయితే ఇక్కడ కోబ్రా పైథాన్ వంటి వేలాది ప్రమాదకరమైన పాముల జాతులు కూడా నివసిస్తున్నాయి ఇక అమెజాన్లో మరో ప్రమాదం బుల్లెట్ యాంట్ ఇది ప్రపంచంలోనే అతిపెద్ద చీమ సుమారుగా నాలుగు సెంటీమీటర్ల పొడవు ఉంటుంది దీని కాటు చాలా బాధాకరం ఈ నొప్పి బుల్లెట్ కాల్లోకి దూసుకు వెళ్తే ఎలా ఉంటుందో అంతకంటే ఘోరంగా ఉంటుంది ఈ చీమ కాటు వల్ల వచ్చే నొప్పి అత్యంత తీవ్రం ఒక రకంగా చెప్పాలంటే ఆ నొప్పి బదులు చస్తే మేలు అనుకోవచ్చు అంత బాధాకరం అమెజాన్ నది ప్రపంచంలో రెండవ అతిపెద్ద పొడవైన నది దాని మొత్తం పొడవు ఆరు వేల ఎనిమిది వందల నలభై కిలోమీటర్లు ఇది దాదాపు మూడు వందల ఇరవై తొమ్మిది అడుగుల లోతు వరకు ఉంటుంది కాని దీని నిజమైన గొప్పతనం దాని నీటి ప్రవాహంలో ఉంది ఇది ప్రపంచంలోనే అతిపెద్ద నది ప్రతి సెకండ్కు రెండు లక్షల పంతొమ్మిది వేల ఘనమీటర్ల నీటిని మోస్తుంది ఈ నీటి పరిమాణాన్ని ఊహించడానికి ప్రపంచంలోని అతిపెద్ద ఈత కొలను ఈజిప్ట్లోని సిటీ స్క్వాడ్ షార్మ్ ఎల్షేక్ ఈ అమెజాన్ నది నీటితో కేవలం ఒక సెకండ్లో నిండిపోతుంది అంటే కన్ను మూసి తెరిచేలోపు ఒక భారీ కొలను నీటితో నిండుతుంది అమెజాన్ నది నుంచి వచ్చే నీరు అట్లాంటిక్ మహాసముద్రంలో కలుస్తుంది ఇది ఎంత శక్తివంతమైందంటే ప్రపంచంలోని టాప్ ఫోర్టీన్ నదులు దీంట్లో కలిసిన అవి అమెజాన్ యొక్క ప్రవాహాన్ని సమానం చేయలేవు అమెజాన్ అడవిలో పడే వర్షం అంతా ఈ నది ద్వారా సముద్రంలోకి చేరుతుంది అమెజాన్ నది కేవలం నీటి గురించి మాత్రమే కాదు ఇది అరుదైన జీవులకు కూడా ఆశ్రయం వాటిలో ముఖ్యమైనది గులాబీ నది డాల్ఫిన్ ఈ డాల్ఫిన్లు తమ ప్రత్యేకమైన గులాబీ రంగుతో నది యొక్క గందరగోళ నీటిలో అద్భుతంగా సంచరిస్తాయి అంతేకాకుండా ఈ నదిలో వేల సంఖ్యలో భయంకరమైన మొసళ్లు కూడా నివసిస్తాయి ఇవి తమ ఆకలి తీర్చుకోవడానికి ఏ హద్దు దాటానికైనా సిద్ధంగా ఉంటాయి ఈ గులాబీ నది డాల్ఫిన్ తొమ్మిది అడుగుల పొడవు మరియు రెండు వందల కిలోల బరువు వరకు ఉంటుంది ఇతర డాల్ఫిన్ల కంటే ఇవి ఎక్కువ తెలివైనవి మరియు వేగవంతమైనవి ఎందుకంటే వీటి మెదడు పరిమాణం చాలా పెద్దగా ఉంటుంది సాధారణంగా డాల్ఫిన్లు మానవులతో స్నేహపూర్వకంగా ఉంటాయి కానీ గులాబీ నది డాల్ఫిన్లు కొన్నిసార్లు దూకుడుగా మారి మానవులపై దాడి కూడా చేయొచ్చు అయినప్పటికీ ఇవి అమెజాన్ నది యొక్క అత్యంత ఆకర్షణీయమైన జీవుల్లో ఒకటిగా నిలుస్తాయి అమెజాన్ నదిలో మరో ఆశ్చర్యకరమైన జీవి ఎలక్ట్రిక్ ఈల్ ఈ చేప ఎనిమిది వందల అరవై ఓట్ల వరకు విద్యుత్ను ఉత్పత్తి చేయగలదు ఈ విద్యుత్ను తన రక్షణ కోసం మరియు వేటాడేందుకు ఉపయోగిస్తుంది ఈ షాక్ చిన్న జీవులను స్తంభింపజేస్తుంది పెద్ద జంతువులను కూడా ప్రమాదాన్ని కలిగించవచ్చు అమెజాన్ నదిలో ఎలక్ట్రిక్ ఈల్స్ వల్ల మానవులు విద్యుత్ షాక్ కు గురైన సంఘటనలు కూడా ఉన్నాయి అయితే ఈ షాక్ సాధారణంగా ప్రాణాంతకం కాదు కానీ ఒక వ్యక్తి యొక్క నాడీ వ్యవస్థను తాత్కాలికంగా దెబ్బతీస్తుంది ఇప్పుడు ఒక సాధారణ మనిషి కథను వినండి మార్టిన్ స్టెల్ ఒక మారుతాన్ ఈతగాడు మొత్తం అమెజాన్ నదిని ఈత కొట్టి దాటారు అది ఆరు వేల ఎనిమిది వందల నలభై కిలోమీటర్ల దూరం ఈ నదిలో భారీ మొసళ్ళు ఎలక్ట్రిక్ ఈల్స్ మరియు అనకొండలు ఉన్నప్పటికీ అతను ఈ సాహసాన్ని కేవలం అరవై ఆరు రోజుల్లో పూర్తి చేశాడు మార్టిన్ తన ప్రయాణంలో అనేక సవాళ్లను ఎదుర్కొన్నాడు కానీ జాగ్రత్తగా ప్లాన్ చేసి ఒక బృందం సహాయంతో ఈ ప్రమాదాలను నివారించారు ఈ సాహసం మానవ స్థైర్యానికి ఒక గొప్ప ఉదాహరణ ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన రికార్డులో ఒకటి కూడా అతను ప్రతిరోజు పది పాటు ఈత కొట్టేవాడు మరియు మిగిలిన సమయంలో విశ్రాంతి తీసుకునేవాడు అమెజాన్ నదిలో అనేక ప్రమాదాలున్నాయి అనకొండలు మొసళ్లు ఎలక్ట్రికీల్స్ ఇవే కాకుండా శాస్త్రవేత్తలకు అంతు చిక్కని ఇంకా పెద్ద జీవకోటి అక్కడ దాక్కునుంది దాక్కుని కాదు స్వేచ్ఛగా ఉంది అమెజాన్ అడవిలో పెరుగు దేశంలో ఒక అద్భుతమైన నది ఉంది ఉంటుంది మరియు దాని నీటి ఉష్ణోగ్రత తొంభై నుంచి వంద డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది ఈ నది ఎందుకు ఇలా మరుగుతుందో ఇప్పటికీ ఎవ్వరికీ తెలియదు అమెజాన్ అడవిలో సుమారుగా ఆరు వందల తెగలు నివసిస్తున్నాయి ఈ ప్రజలు అడవిలోని జంతువులను వేటాడి తమ సంస్కృతి మరియు సాంప్రదాయాల్లో అక్కడే తమ జీవనాన్ని గడుపుతారు వీరికి ఇప్పటికీ ఆధునిక ప్రపంచంతో సంబంధాలు లేవు కానీ ఈ అడవిలో మరో ఆశ్చర్యకరమైన రహస్యం దాగుంది అవి జియోగ్లిప్స్ జియోగ్లిప్స్ అంటే భూమిపై ఉన్న పెద్ద రేఖాగణిత ఆకారాలు లేదా నిగూఢ గుర్తులు ఇవి అంత పెద్దవి కాబట్టి కొన్ని వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు విస్తరించున్నాయి ఉపగ్రహ చిత్రాల ద్వారా చూసినప్పుడు ఈ జియోగ్లిప్స్ స్పష్టంగా కనిపిస్తాయి అమెజాన్ అడవిలో ఇలాంటి మూడు వందల కంటే ఎక్కువ జియోగ్లిప్స్ కనబడ్డాయి ఈ వింతైన గుర్తులు ఎందుకున్నాయి వీటిని ఎవరు సృష్టించారు ఏ ఉద్దేశంతో ఇవి తయారు చేయబడ్డాయి ఈ ప్రశ్నలకు ఇప్పటికీ సమాధానం లేదు ఇవి ఒక రహస్యంగానే మిగిలిపోయాయి ఇక ఈ జియోగ్లిప్స్ గురించి మీరు మరింత తెలుసుకోవాలనుకుంటే